ఎస్పీ గారిని కలవడానికి కారణం అంటే ఎస్పీ గారు బిజీ షెడ్యూల్లో బయటికి వెళ్ళినారు.
ఏంటి మీకు?
అందువల్ల ఎస్పీ గారి త్రిబుల్ సిలో ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఏమనంటే వరుస అంటే వైసీపీ గవర్నమెంట్ చేసే హత్యల, అనుమానాస్పద మృతుల అనేది కూటమి ప్రభుత్వం నిగ్గుతేల్చే పనిలో ఉంది. కానీ ఈ యొక్క అంశాలని గమనించి నాకు కూడా థ్రెట్ ఉంది కదా అని చెప్పేసి నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకొని రావాలా ఒకసారి అని చెప్పి గతంలో ఏ విధంగా అయితే గన్మెన్ ఎస్కార్ట్లను టూ ప్లస్ టూ గన్మెన్ ఎస్కార్ట్లను పెట్టినారో ఇప్పుడు కూడా అదే విధంగా పెట్టమని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత one plus one gunmen gunmen మాత్రం పెట్టడం జరిగింది. గతంలో two plus two gunmen escort ఉండడంతో భద్రత బాగుండేది, ఇప్పుడు తగ్గింది కాబట్టి, ఎందుకంటే అపోజిషన్ పార్టీ వైసీపీ వాళ్లకు ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఎస్పీ గారిని కల్ కలిసిపోదామని వచ్చిన, కానీ ఆయన లేనందువలన ఆయనకు సంబంధించిన త్రిబుల్ సిలో ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏమైనా మీకు బెదిరింపు కాల్స్ అట్లాంటివి ఏమైనా వస్తా ఉన్నాయా?
అలాంటివి ఏం లేవు, కానీ ముందు జాగ్రత్త కోసం ఇవ్వడం జరిగింది.
ఉమ్.
అంటే ఇప్పుడు జరిగిన మరణాలని అనుమానాస్పదమే అంటారు మీరు?
అనుమానాస్పదమా లేకుంటే హత్యలా అనేది కూటమి ప్రభుత్వం నిగ్గుదెల్చే పనిలో ఉంది కదా.
ఉమ్.
ఎందుకంటే విచారణలో ఉంది, మనం ఏం మాట్లాడినా కూడా ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
అందుకు దానికి సంబంధించి మాట్లాడవచ్చు.
అంటే ఇంకా సెక్యూరిటీ పెంచమని అడగ అలా
ఆ సెక్యూ గతంలో ఏ విధంగా టూ ప్లస్ టూ గన్మెన్లు ఉండి ఎస్కార్ట్ ఉండారో అదేవిధంగా ఇప్పుడు కూడా కల్పించమని నేను అడుగుతా ఉన్నాను.
ఉమ్.
ఎందుకంటే దీని మీద పూర్తిగా దృష్టి అసెంబ్లీ అసెంబ్లీ వరకు పోయింది కాబట్టి, వివేకానంద రెడ్డి గారి కేసు అసెంబ్లీలో కూడా చర్చ జరుగుతుంది కాబట్టి దానికి కీలకంగా సాక్షిగా నేను ఉన్నా కాబట్టి నన్ను ఇబ్బంది పెడితే, అంటే నన్ను హతం చేసుకుంటే దానికి సంబంధించిన కేసు మొత్తం కూడా కొలాప్స్ అయిపోతుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి దాని మీద బేస్ చేసుకుని నేను వచ్చి ఎస్పీ గారికి నా యొక్క విన్నపం లెటర్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.